Akkineni Akhil, Shriya Bhupal పెళ్లి క్యాన్సిల్ అయిందన్న వార్త ఇటు తెలుగు సినీ ప్రపంచంతో పాటు సామాన్యుల వరకు కుదిపేసింది. ఆ ఘటన అటు Nagarjuna కు కంటి మీద కునుకు లేకుండా చేస్తుందని ఫిలింనగర్ వర్గాల టాక్. ఆ వార్త బయటకు రాగానే Nagarjuna కు సన్నిహితంగా ఉండే వాళ్లంతా ఒకటే ఫోన్లు చేశారట. పెళ్లి క్యాన్సిల్ అయిందట కదా అని పదే పదే అడిగారట. అది నిజమా కాదా అని ఆరా తీశారట. అంతేకాదు, మరికొందరు ఇంకొంచెం ముందుకు వెళ్లి Akhil కు మరింత బ్రైట్ ఫ్యూచర్ ఉంటుందంటూ ఓదార్చారని టాక్. అయితే తన బాగు కోరే వాళ్ళు అలా ఫోన్లు చేసేసరికి వారికి ఏం చెప్పాలో Nagarjuna కు అర్థం కాక సతమతమైపోయాడని ఫిలింనగర్ వర్గాలు అంటున్నాయి. నిజం చెప్పాలో లేదంటే సమాధానం దాటవేయాలో తెలియక ఇబ్బంది పడ్డాడని అంటున్నారు. దీంతో ఇన్ని తలనొప్పులు భరించే కన్నా ఫోన్ నెంబర్ మార్చేస్తే బాగుంటుందని కింగ్ నాగ్ భావించాడట. ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్న దాని ప్రకారం నాగ్ అనుకున్నట్టే తన ఫోన్ నెంబర్ను ఇప్పుడే మార్చేశాడని చెప్తున్నారు.